హాయ్ అండి, మా పిల్లల ఎగ్జామ్కి హాల్ టికెట్ చూసారా? మేము 10th క్లాస్లో ఒకే ఒక హాల్ టికెట్ ఉండేది. అప్పటి నుంచి 10th inter hall tickets ఉండేవి. ఇప్పుడు మా పిల్లలు ఫస్ట్ స్టాండర్డ్ దగ్గర నుంచి అసెస్మెంట్ 1కి ఒక హాల్ టికెట్, 2కి ఒక హాల్ టికెట్. అసలు ఏం చదువులో ఏంటో అనిపిస్తుంది. మాకు ఎగ్జామ్స్ కాబట్టి ఇద్దరిని జాగ్రత్తగా కూర్చొని చదివిస్తున్నాను. ఈరోజు గురువారం కాబట్టి నేను బాబాకి హారతి కూడా ఇచ్చుకున్నాను అనమాట. ఈవినింగ్ హారతి కుదిరింది, ఆఫ్టర్నూన్ కుదరలేదు. ఇంకా మీకు ఎవరికైనా సరే అన్నంలో ఉల్లిపాయ నంచుకు తినే అలవాటు ఉందా? ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి. నాకు ఇష్టం లేని కూర ఏదైనా సరే నేను ఉల్లిపాయ అలా పెట్టుకుంటే ఆ కూర ఆ రోజుకి అయిపోతుంది అనమాట నా భోజనం అనేది. ఇంకా ఇక్కడ టీవీ పెట్టుకుని భోంచేద్దామని చెప్పనేసి ఫోన్లో యూట్యూబ్ కనెక్ట్ చేసి ఆన్ చేయగానే షార్ట్స్లో నా వీడియో కనిపించింది అనమాట. నా వీడియో నాకే కనిపించింది, చాలా హ్యాపీ అని అనిపించింది. అంటే మనం అంత బాగా ఇదేం కాదులేండి, ఇదే మన channel lovegani all in one journey. నాది నాకు కనపడేసరికి చాలా హ్యాపీ అనిపించింది, అబ్బా అనేసి. అదిగో చూడండి, నా వీడియో నాకే కనిపించేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మళ్ళీ నేను చూడకూడదు కదా అని చెప్పనేసి చూడలేదు, పాస్ చేసేసాను. ఈరోజైతే మేము రైతు మార్కెట్కి వెళ్ళాం అనమాట. ఈ కూరగాయలు ఇవన్నీ తీసుకున్నాను. ఈరోజు తోటకూర వండి తర్వాత ఆనపకాయ కూర అయితే వండేసాను. ఇంతకీ మీరేం కూర వండుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.